మెదక్ కలెక్టర్ అయినటువంటి హరీష్ గారు ఈటల జమున గారు ఒక 70 ఎకరాలు ఆక్రమించుకున్నారు, దానిపైన మేము విచారణ చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత ఘోరమైన విషయం అంటే ఎవరిని నమ్మినా నమ్మకున్నా ఒక అధికారిని, అందులో కలెక్టర్లను మాత్రం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నమ్ముతుంది. ఎందుకంటే ఒక పోలీస్కి ఏముంటుంది అంటే ఆ పోలీస్ మీదనే అజమాయిషి ఉంటుంది. కానీ కలెక్టర్ వ్యవస్థ అన్ని డిపార్ట్మెంట్ల మీద కూడా ఒక నమ్మకాన్ని కల్పిస్తుంది. కానీ ఇక్కడున్న కలెక్టర్ ఏం చేస్తున్నాడంటే కేసీఆర్కు అధికార పార్టీకి అడుగులకు మడుగులు ఒత్తే విధంగా మనం చాలా సందర్భాలలో చూస్తాం. ప్రెస్ మీట్ ఎప్పుడు పెడతారు అని అంటే మామూలుగా అధికారులకు సంబంధించిన మీటింగ్ మాత్రమే పెడతారు. కానీ ఒక ప్రజా ప్రతినిధి లెక్క, టీఆర్ఎస్ నాయకుని లెక్క ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఈయన చెప్పడం జరిగింది. వాస్తవంగా ఏందనంటే మనకు ఏ మచ్చ అయితే ఈటల రాజేందర్ గారి మీద మోపి వారిని పార్టీ నుంచి అదేవిధంగా మంత్రి పదవి నుంచి తీసేయడం జరిగింది. దాన్ని ఆయనే కాలి గోటితో సమానం అని చెప్పి నీ గుర్తు మీద గెలిచిందని చెప్పి నీ మంత్రులతోటి నీ ఎమ్మెల్యేలతోటి మాట్లాడించిన సందర్భంలో వారు నీతికి నిజాయితీకి నిలబడి నీ ఎమ్మెల్యే పదవి నాకు అవసరం లేదు, నీ గుర్తు మీద గెలిచిందనే ఆలోచన నువ్వు తెచ్చినావు కాబట్టి నేను ప్రజాక్షేత్రంలో పోయి తేల్చుకుంటానని చెప్పి రాజీనామా చేసి వచ్చి హుజురాబాద్లో ఒక మొగోడి లెక్క నిలబడి ఒక నాయకుడు అంటే ఈటల రాజేందర్ అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ప్రజలు కూడా స్వాగతించి నువ్వు ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినా కూడా, ఎంతమంది మంత్రులను ఎంతమంది ఎమ్మెల్యేలను కూడా నువ్వు ఇక్కడికి దించినా కూడా దాన్ని కాదని చెప్పి ఈటల రాజేందర్ గారిని గెలిపించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈటల జమున గారు చెప్పారు, ఏమని చెప్పారంటే ఒక పేదల భూమి ఒక గుంట గుంజుకున్నా కూడా ముక్కు నేలకేసి రాస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న కూడా చెప్పారు, 60 ఎకరాల భూమి ఏదైతున్నదో 60 ఎకరాల భూమికి సంబంధించి మాకు లెక్కలలో తేలింది 5 ఎకరాలది ఒకటి, 3 ఎకరాలది ఒకటి ఉన్నది. మరి మీరు 70 ఎకరాలను మేము ఆక్రమించుకున్నాం, గుంజుకున్నాం పేదల దగ్గర నుంచి చెప్పిర్రు. ఇప్పటికైనా కలెక్టర్ గారు నీతిగా నిక్కచ్చిగా వచ్చి టీఆర్ఎస్ నాయకుని లెక్క, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి లెక్క కాకుండా ఒక అధికారిగా మాట్లాడాలి అని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ జమునా మేడంకు సంబంధించిన వ్యవస్థ ఏదైతున్నదో దాన్ని అన్నీ కూడా వివరాలతో మనకు కోర్టులో వేయడం జరిగింది. కోర్టులో కేసు నడుస్తున్న తరుణం, కోర్టులో కేసు నడుస్తున్న తరుణంలో కోర్టు తేల్చి చెప్తుంది ఏదైనా ఉంటే నిజ నిజాలు అనేది కోర్టు ద్వారా తెలుస్తుంది. వీళ్ళు అన్యాయం చేసిరా లేకుంటే పేదల భూమి.
మెదక్ జిల్లా కలెక్టర్ గారు ఈటల రాజేందర్ జమున గారి భూములపైన విచారణ చేస్తున్నాం, భూములు కొలతలేస్తున్నామని చెప్పి కోర్టు ద్వారా వచ్చిన దాంతో భూమి కొలతలు వేయడం జరిగింది. కలెక్టర్ గారు ఈ కొలతల్ని ప్రభుత్వానికి కాకుండా కోర్టుకు అప్పగించాల్సి ఉండే వారు కోర్టుకు అప్పగించకుండా ఆయననే ఒక ప్రజాప్రతినిధిలాగా, ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిలాగా ప్రెస్ మీట్ పెట్టి ఈ జమునా హ్యాచరీస్లో 8 ఎకరాల 3 గుంటల భూమి రిజిస్ట్రేషన్ భూమిని వాళ్ళు గత 3 సంవత్సరాల క్రితం రైతుల దగ్గర నుంచి కొనుక్కొని అందులో పౌల్ట్రీ ఏర్పాటు చేసుకున్న ఆ భూమి లోపల ఇది ఆక్రమిత భూమి అని చెప్పి, అలాగే 70 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నారని చెప్పి చెప్తున్నారు. కలెక్టర్ గారు భారతదేశంలో అతి గొప్ప చదువు ఐఏఎస్ ఆఫీసర్, భారతదేశంలో అతి గొప్ప చదువు, అతి ఉన్నతమైన ఉద్యోగము ఐఏఎస్ ఆఫీసర్. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ప్రభుత్వానికి తొత్తుగా మారి ముఖ్యమంత్రి కాలు మొక్కితే సిద్దిపేట కలెక్టర్గా ఉన్న రామరెడ్డి గారికి మొన్ననే ఎమ్మెల్సీగా పదవి ఇచ్చేసిండు కేసీఆర్ గారు. మీరు కూడా ఈరోజు ప్రభుత్వానికి తొత్తుగా మారిపోయి మొత్తం ఆడ జరిగిన కొలతల వివరాల్ని ఎవరైతే భూ యజమానులు ఉన్నారో, ఎవరి మీద అయితే అభియోగం ఉందో వాళ్లకు తెలియకుండా, కోర్టుకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వ ఏజెంట్గా పనిచేసిరని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీలాంటి వారు కూడా ప్రజాస్వామ్యంలో ఉండి ప్రజలకు న్యాయబద్ధంగా ప్రజాప్రతినిధులు చేయలేని పనులు మీ ఐఏఎస్ ఆఫీసర్ల ద్వారా, మీ ద్వారా జరుగుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుందని ఉంటుంది. మీరు కూడా ప్రభుత్వానికి అమ్ముడుపోయి ప్రభుత్వానికి గులంగిరిగా చేయడం బాగుండదని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు ఎలాంటి చర్యలు మానుకొని ప్రభుత్వానికి తొత్తుగా మారే విధానాన్ని మర్చిపోయి ప్రజలకు అనుగుణంగా, ప్రజలకు అవసరమైన విధంగా మాట్లాడే విధంగా, ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఒక ఉన్నతమైన అధికారిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కోరుతున్నాం. రేపు రాబోయే రోజులలో ఈటల రాజేందర్ గారి భూమి పైన కానీ, ఈటల రాజేందర్ జమునా గారి భూమి పైన కానీ ఎవరైతే అవాకు చవాకులు మాట్లాడుతూ వారిని ప్రజలలో వాళ్ళకున్న ఉన్నతమైన పేరు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్న టీఆర్ఎస్ నాయకులారా, అలాగే ప్రభుత్వ అధికారులారా మీకు రాబోయే